Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను హెల్దీగా ఉసిరికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పచ్చడి ఏంటి హెల్దీ అనుకుంటున్నారా? ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇందులో నిలవ పచ్చడిలాగా కాకుండా నిలవ ఉంచుకోవటం కోసం మాత్రమే చాలా తక్కువ ఉప్పు కారాలతో ఈ ఉసిరికాయ పచ్చడి చేశానండి. మా ఇంట్లో అందరూ పెరుగన్నంలోకి ఈ పికిల్ని తింటాము. ఇలా తింటే గనక మనకి విటమిన్ సి అందుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది చేసుకోవటం చాలా ఈజీ. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ ఉసిరికాయ పచ్చడి చేసుకోవటం కోసం ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి తుడుచుకున్నాక ఇలాగా వెడ్జెస్ కింద కట్ చేసుకోవాలండి నైఫ్తో అన్నిటినీ. ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను నేను. హాఫ్ కేజీ ఉసిరికాయల్ని ఇలాగ అన్ని వెడ్జెస్ కింద కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి ఉసిరికాయ ముక్కలు వేసుకుని కొంచెంగా పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూను ఆవపిండి, అలాగే హాఫ్ టీ స్పూను మెంతిపిండి వేసుకుని 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలండి, కొంచెం క్రష్ చేసి వేసుకుంటే బాగుంటుంది. వీటిని ఇలాగ ఒలుచుకున్నాక కొంచెంగా క్రష్ చేసి వేసుకోవాలి. ఇందులోకి 3 నిమ్మకాయలు జ్యూస్ తీసుకుని, గింజలు రాకుండా జ్యూస్ తీసుకుని వాటిని కూడా ఇందులోకి వేసుకుని కొంచెంగా నూనె వేసి కలుపుకుందాము. నూనె 1/4 కప్ ఆయిల్ సరిపోతుంది పచ్చడికి. వేసి అన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక దీన్ని మనము 3-4 రోజులు ఊరనివ్వాలండి. అప్పుడే మనకి ఈ ఉసిరికాయ ముక్కల్లో నుంచి ఊట అది దిగి మనకి గుజ్జు వస్తుంది. 3-4 రోజులు వదిలేసినాక ఇప్పుడు చూద్దాము. ఇదిగోండి, 3-4 రోజుల తర్వాత ఎలా వచ్చిందో పచ్చడి. మనకి ఉప్పు, కారము, నిమ్మకాయ రసము, అలాగే ఉసిరికాయ ముక్కల్లోంచి ఊటా దిగి మనకి పచ్చడి రెడీ అయిపోయిందండి. దీన్ని ఏదైనా గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుని మీరు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే కనుక. దీన్ని బయట ఉంచొద్దు పచ్చడి, ఎందుకంటే మనం నిలవ పచ్చడిలాగా ఎక్కువగా నూనె, ఉప్పు, కారాలు వేయలేదు కదా. ఇది ఫ్రిడ్జ్లో అయితే కనుక సంవత్సరం పాటు ఉంటుంది. దీన్ని పెరుగన్నంలో కానీ నంచుకోవటానికి కానీ మీరు ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.